ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం 2025 సందర్భంగా అర్జిత సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఆలయ ఈవో వీర్ల సుబ్బారావు, దేవస్థానం ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణం జరుగు 7/5/2025 తేదీ నుండి 13/5/2025 తేదీ వరకు శ్రీ స్వామివారికి జరుగు అర్జిత సేవలు శ్రీ స్వామివారి నిత్య కళ్యాణం, ఆయుష్ హోమం, సహస్ర దీపాలంకరణ సేవ, పంచహారతుల సేవ, శుక్రవారం జరుగు చండీ హోమం, పంచహారతుల సేవ, శుక్రవారం జరుగు చండీ హోమం, పౌర్ణమి రోజున జరుగు పత్యంగిరి, శనివారం జరుగు తిరుచు సేవ, ఆదివారం రోజున జరుగు రథసేవ, రాత్రి జరుగు పవళింపు సేవ నిలుపుదలం చేయడమైనదని, కావున భక్తులు గమనించగలరని, కళ్యాణ మహోత్సవం అనంతరం యథావిధిగా సేవలు కొనసాగుతాయని తెలిపారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా అన్నవరం గ్రామం, స్వామి రత్నగిరి యందు వేంచేసిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య సన్నిధిలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ 7/5/2025 బుధవారం నుండి 13/5/2025 మంగళవారం వరకు స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా స్వామివారికి నిత్యం జరిగే ఎటువంటి కార్యక్రమాలు, ఆర్జిత సేవలు అనగా స్వామివారి ఆయుష హోమం, సహస్ర దీపాలంకరణ సేవ, చండీ హోమం కార్యక్రమాలు నిలుపుదల చేయడం జరుగుతుంది. భక్తులు గమనించి వార్షిక బ్రహ్మోత్సవాలు అయిన తరువాత యథావిధిగా అన్ని కార్యక్రమాలు స్వామివారికి జరిపించబడతాయి. ఇందులో భాగంగా స్వామివారికి వైశాఖ శుద్ధ దశమి బుధవారం అనగా 7వ తారీఖు నుంచి వైశాఖ బహుళ పాడ్యమి మంగళవారం వరకు కూడా అనంతలక్ష్మి సత్యదేవుల దివ్య కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. భక్తులు యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహ కరుణాకటాక్షాలు పొందవలసిందిగాను, స్వామివారిని దర్శించి తరించవలసిందిగాను కోరడం.